నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 2001 date of birth, 5'10" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 18 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'7" height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 200K ప్యాకేజ్లో ఉన్నాడు. H-1B visa ఉంది. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. బ్రాహ్మణ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'3" height, BBA, LLB, LLM complete చేసింది. ఈ అమ్మాయికి బ్రాహ్మణ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ వైశ్య క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5 feet complete height, BHMS complete అయింది. హోమియోపతి డాక్టర్గా చేస్తుంది.